ఆస్కార్ విజేత సంగీత స్వరకర్త, గాయకుడు ఏఆర్ రెహమాన్ గురించి ఒక సంచలన వార్త బయటికి వచ్చింది. ఇది ఆయన అభిమానులను షాక్ గురిచేసింది. 2 దశాబ్దాల వైవాహిక జీవితం తర్వాత ఏఆర్ రెహమాన్ భార్య సైరా బాను నుండి విడిపోతున్నారు. తన వ్యక్తిగత జీవితంలో సంచలన నిర్ణయం తీసుకుంటున్నట్లు, తన భర్త నుంచి విడిపోతున్నట్లు ఏఆర్ రెహమాన్ భార్య సైరా బాను ప్రకటించారు. అయితే ఈ జంట విడిపోవాలనే నిర్ణయానికి సంబంధించి సైరా లాయర్ వందనా షా అధికారిక ప్రకటన విడుదల చేశారు. 29 ఏళ్ల వివాహ బంధం నుంచి తప్పుకోవాలన్న కఠిన నిర్ణయాన్ని సైరా తీసుకుంటున్నట్టు ఆమె ఓ నోట్ను రిలీజ్ చేశారు. ఒకరికొకరి మధ్య గాఢమైన ప్రేమ ఉన్నప్పటికీ ఈ జంట మధ్య ఏర్పడిన ఇబ్బందులు తమ మధ్య అధిగమించలేని అంతరాన్ని సృష్టించినట్టు వారు గుర్తించారని లాయర్ తన ప్రకటనలో పేర్కొన్నారు. ఈ సమయంలో ఎవరూ వారిని సముదాయించలేకపోయారు. శ్రీమతి సైరా ఎంతో బాధతో, వేదనతో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు తన ప్రకటనలో మెన్షన్ చేశారు ఆమె. అంతేకాదు, శ్రీమతి సైరా తన జీవితంలోని ఈ కష్టమైన అధ్యాయాన్ని దాటినందుకు ప్రజల నుంచి ప్రైవసీ కావాలని కోరుకుంటున్నట్టు తన ప్రకటనలో పేర్కొన్నారు సైరా తరపు లాయర్.